ముదిగుబ్బ మండలంలో రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు ముందున్న పాతపట్ట భూములన్నీ రిజిస్ట్రేషన్ నోచుకోకుండా పోయినాయి. ఈ నేపథ్యంలో గత ఆరు సంవత్సరాలుగా మా పాత పట్టా భూములన్నీ రిజిస్ట్రేషన్ కాలేదు, మా రిజిస్టర్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అనేక సార్లు మండల రైతులు అధికారులకు విన్నవించినా పట్టించుకునేవాడిని కరువయ్యారు. అదేమంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతి భూములు అన్యాక్రాంతంగా కూడా చేయడంలో భాగంగా ఆ రోజు ఈ ఇరవై రెండు ఏ నిషేధ జాబితాలోకి పాతపట్ట భూములన్నీ చేర్చడం జరిగింది. అనంతరం ఆయన రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఆ భూములను ఆ జాబితాను తొలగించి అవి మళ్ళా రిజిస్టర్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ రోజు ఆదేశాలు జారీ చేసినా కూడా అప్పటి రెవెన్యూ అధికారులు త్వరలోనే ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో ఆ రికార్డులు పంపించడంలో విఫలమయ్యారు. దాంతో అనంతరం జగన్ ముఖ్యమంత్రిగా అయినాక ఈ సమస్య చంద్రబాబు నాయుడు పెట్టిండేది, మాకేం సంబంధం లేదని చెప్పి ఆ ఐదేళ్ల కాలం ఆయన కూడా ఈ పాత పట్టా భూములు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోలేదు. అనంతరం ఈ ఐదేళ్ల కాలంలో ఎంతో మంది రైతన్నలు పంటలు పండక ఆర్థిక ఇబ్బందుల మధ్య తమ బిడ్డల పెళ్లిళ్ళు చేసుకోలేక, పంటలు పండించుకోలేక, బ్యాంకు రుణాలు కూడా తీసుకోలేని పరిస్థితుల్లో తమ భూములను అమ్ముకుందామని ఆలోచిస్తే ఇవి రిజిస్ట్రేషన్ కాకుండా వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. కనీసం ఆయకం పెట్టి భూమి డబ్బులు తీసుకుందాం అనుకున్నా కూడా ఈ మీ భూములు రిజిస్ట్రేషన్ కావు, మేము ఆయకం పెట్టుకోమని వడ్డీ వ్యాపారస్తులు కూడా వెనక్కి పంపించిన దాఖలాలు. ఈ పరిస్థితిలో గత ఆరేళ్లుగా మేము రిజిస్ట్రేషన్ చేయనయ్యా, మా పాత పట్టా భూములు ఇవి చేయండి అంటే పట్టించుకునేవారు కనువయ్యారు. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ భూములకన్నీ మేము విముక్తి కలిగిస్తాము, ఆ పాత పట్టా భూములన్నీ అంటే ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో ఉన్న భూములన్నీ తొలగించి అవి రిజిస్టర్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైంది. ఆయన కూడా చెప్తున్నారు, కానీ ఈ రోజుకు పెద్దగా దానిపైన దృష్టి దృష్టి పెట్టలేదు. ఇటీవల మంత్రిమండలి కూడా ఆమోదించింది, మేము ఈ భూముల నుంచి ఈ భూములను విము ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాను తొలగించి అవి రిజిస్ట్రేషన్ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మంత్రిమండలి ఏమో ఆమోదించింది. అవి పత్రికల్లో కూడా అందరూ చూశారు. కానీ దానికి సంబంధించిన రికార్డులు మండల అధికారులు ఇక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్ పంపిస్తే అక్కడి నుంచి పర్మిషన్ వస్తుందని చెప్పి అంటున్నారు. కానీ మాకు దేవుడు కరుణించినా పూజారి కరుణించలేదనే విధంగా ఇక్కడ రెవెన్యూ అధికారులు మాత్రము ఈ రికార్డులను పై అధికారులకు సబ్మిట్ చేసాక మాత్రం వాళ్ళు చర్యలు తీసుకోవడం లేదు. వీళ్ళు రికార్డులు పంపిస్తే ఈ ఇరవై రెండు నిషేధిత జాబితా నుంచి అర్హులైన భూములను తీసివేసి ఆ భూములన్నింటినీ పైకి పంపించడంలో ఈ రెవెన్యూ అధికారులు పూర్తిగా చర్యలు తీసుకోవాలి. కానీ రెవెన్యూ అధికారులు మాత్రం ఇది మాకు ఇంకా ఇంటిమేషన్ రాలేదు, పైనుంచి ఆదేశాలు రాలేదని చెప్పి లేనిపోని కబుర్లు చెబుతూ ఆలస్యం చేస్తున్నారు. అధికారులు మీరు ప్రజలు మాత్రము మా భూములు ఎప్పుడెప్పుడు రిజిస్ట్రేషన్ అవుతాయా, మా సమస్యలు ఎప్పుడు తీరుతాయా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కానీ అధికారులు మాత్రం వాళ్ళకు నీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. పైనేమో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మేమైతే ఈ భూములు త్వరలోనే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి మంత్రిమండలి ఆమోదించిందని చెప్పి అధికారికంగా మంత్రిమండలి కూడా ఆమోదించింది. కానీ అధికారులు మాత్రం పట్టించుకోలేదు. ఎన్నిసార్లు రైతులు ఈ కార్యాలయం చుట్టూ తిరగాలో మాకు అర్థం కాలే. ప్రజాప్రతినిధులు అడిగితే మాకేం తెలియదు అంటారు, అధికారులు చూస్తే మాకు ఆదేశాలు రాలేదంటారు. ఎన్ని రోజులు మేము తిరగాలని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ రైతులకు సంబంధించిన ఈ పాతపట్టా భూములను ఇరవై రెండు ఏ నిషేధిత జాబితా నుంచి తొలగించి సత్వరమే అవి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోకపోతే మేము త్వరలోనే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకో చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల నుంచి యాభై వేల ఎకరాలు ఈ ఈ భూములు నిషేధిత జాబితాలో ఉన్నాయని సమాచారం. అయితే ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే పెద్ద మండలంగా పేరుగాంచిన ఈ మండలంలో దాదాపు పదివేల ఎకరాలకు పైగా ఈ మండలంలోనే అలాంటి భూములు ఉన్నట్లు మాకు సమాచారం. ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ చుక్కల భూములు ఉంటే అధికారులకు మాత్రము నిమ్మకు నీరెత్తినట్లు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ప్రజాప్రతినిధులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఎలక్షన్లప్పుడేమో మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పిన అధికారులు నాయకులు ఇప్పుడు మాత్రము రైతులు రోజు కార్యాలయాల చుట్టూ తిరుగుతూ మా భూములు రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పి చెబుతున్నా కూడా వాళ్ళు మాత్రం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇక్కడ తహసీల్దార్ కానీ అందుకు సంబంధించిన ఉన్నతాధికారులు కానీ ఈ మండలంలో రిజిస్ట్రేషన్ కాకుండా నిలిచిపోయిన భూములను తక్షణమే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోకపోతే మేము అతి త్వరలోనే మండల రైతులతో కలిసి ముదిగుబ్బలో జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున రాస్తారోకో చేపట్టడమే కాక జిల్లా కలెక్టర్ కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై కామ్రేడ్.